ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మునీర్ అహ్మద్ జన్మదిన సందర్భంగా సోమవారం మిర్యాలగూడ పట్టణంలోని రాజీవ్ చౌక్ వద్ద జనయేత్రి జాతీయ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మెగా ఉచిత రక్తదాన శిబిరాన్ని మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించి మాట్లాడారు.
ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మునీర్ అహ్మద్ జన్మదినం సందర్భంగా సోమవారం మిర్యాలగూడ పట్టణంలోని రాజీవ్ చౌక్ వద్ద జనయేత్రి జాతీయ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మెగా ఉచిత రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎస్పీ రక్తదాతలకు అభినందనలు తెలిపి మాట్లాడుతూ, జిల్లాలో రక్తం కొరతను అధిగమించేందుకు మేము సైతం కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగిందని అన్నారు. జిల్లాలో ఎనీమియా, తలసేమియా, సికిల్ లెస్ వంటి సమస్యలు ఉన్నాయని, వీటితో పాటు అత్యవసర సమయాల్లో రక్తాన్ని అందించేందుకు సరిపడా నిల్వలు లేవని అన్నారు. జిల్లాలో రక్త కొరత తీరాలంటే అపోహలు విడనాడి దాతలు స్వచ్ఛందంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ రక్తదాన శిబిరంలో సుమారు 40 మంది రక్తదానం చేయడం అభినందనీయమని కొనియాడారు. ఈ రక్తదాన కార్యక్రమంలో పురుషులతో పాటు మహిళలు పాల్గొనడం ఆనందంగా ఉందని, ఇదే స్ఫూర్తితో ఆరోగ్యవంతులైన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవచ్చని తెలిపారు. అనంతరం రక్తదాతలకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఫౌండేషన్ వ్యవస్థాపకులు మునీర్ అహ్మద్కు జన్మదినం సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఫౌండేషన్ కార్యాలయానికి చేరుకొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఎటువంటి సమస్యలున్నా తన దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి తన వంతు ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ traffic SI Srinivas, rural SI Lakshmaiah, Nagarjuna degree PG కళాశాలల అధినేత ఆనుముల మధుసూదన్ రెడ్డి, జనయేత్రి ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు మహమ్మద్ డాక్టర్ బాలాజీ, నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి తాజ్ బాబా, తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అహ్మద్ ఖాన్, అజ్మత్ ఖాన్, నల్గొండ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ యాదగిరి, రాష్ట్ర స్టీరింగ్ కమిటీ మెంబర్ దయాకర్ రెడ్డి, స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేడం. అట్లా పెట్టండి.
మరి నేనేం చేయను రా? డ్రోన్ కిందికి దింపాలి.
జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ సార్ గారి జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడం ఎంతో అభినందనీయం. ఈ జనయిత్రి ఫౌండేషన్ ఏర్పాటు చేసేటప్పుడు మా మునీరన్న నాకు ఒక సలహా కూడా అడిగారు. ఫౌండేషన్ పెడితే ఎలా ఉంటుందన్న అని చెప్పారు. చాలా బాగుంటుందని చెప్పాను. ఎందుకంటే అనేక స్వచ్ఛంద సంస్థలు అనేక రకాలు ఉన్నాయి, కానీ వాళ్ళు వ్యక్తిగతంగా ప్రచారం పొందడం తప్ప సామాజిక సేవలు లేవు. ఒక చిన్న చిన్న కార్య
2002 నుంచి కూడా మునీర్ సార్ దగ్గర నుంచి నాకు పరిచయం. యాక్చువల్లీ ఆ తర్వాత నుంచి అప్పటి నుంచి కూడా సర్వీస్ ఓరియంటెడ్లో ఉండేవాళ్ళు. 2020 or 21లో జనయత్రి ఫౌండేషన్ ఎస్టాబ్లిష్ చేసినారు. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ పబ్లిక్ సర్వీస్ కానీ ఇట్లాంటివి చేయడంలో ముందుండి అందరికీ హెల్పింగ్ నేచరు, ఇటువంటి సేవా దృక్పథం ఉండడం I'm appreciating. More over ఈరోజు birthday, happy birthday wishes to Munir sir గారు. ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు thank you very much చెప్తున్నాము. ముఖ్యంగా ఈ బ్లడ్ డొనేషన్ అనేది వెరీ ఎంత ప్రీషియస్ అంటే నేను చూశాను. యాక్చువల్లీ నేను ఒక స్టేట్లో నారాయణరావు గారు ఉంటారు, దాంట్లో one of the member blood donation సంబంధించి.
Okay sir.
జర్నలిస్టులకు
విధంగా మునీర్ షరీఫ్ గారికి, Janayitri foundation founder president Munir Sharif గారికి పోలీస్ శాఖ తరఫున, వ్యక్తిగతంగా నా తరఫున ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు. బర్త్డే అంటే, జన్మదినం అంటే జనరల్గా కేక్ కట్ చేసుకోవటం, ఫ్యామిలీ మెంబర్స్ తోటి పార్టీ చేసుకోవటం, లేదు డీజేలు పెట్టి బయట డ్యాన్స్ చేయటం, నడి రోడ్ల మీద కేకులు కట్ చేయటం, ఇలాంటి ప్రాక్టీసెస్కి దూరంగా ఉండి బర్త్డే రోజుని కూడా పేద ప్రజలకి, అనారోగ్యంతో ఉన్న వారికి, రక్తం అవసరమైన వారికి తన బర్త్డేని కూడా అంకితం చేస్తూ ఈ రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మునీర్ షరీఫ్ గారికి వ్యక్తిగతంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మన జనయత్రి ఫౌండేషన్ అధినేత డాక్టర్ మునీర్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఆయన ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. మరి ఆ రక్తదానంలో అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని, అన్ని దానాల కంటే రక్తదానం గొప్పదని అనుకుంటాం. మరి ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటం చాలా మంచి అవకాశం. నా పేరు ఇరాపూర్ రామకృష్ణ. నేను ఇది రక్తదానం చేయబట్టి 12 సార్లు ఇచ్చాను. అలాగే రక్త కణాలది కూడా నేను 2 సార్లు డొనేషన్ కూడా చేశాను. దానివల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. 3 నెలలకు ఒకసారి రక్తం ఇవ్వచ్చు. దానివల్ల రక్తం మనకిచ్చిన ఆరోగ్యం కూడా.